Hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. సో ఇవాళది వీడియో వచ్చేసి ఏంటంటే, మా చిన్నోడి స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరిగిందన్నమాట. సో మేము అక్కడికి వెళ్ళాము. ఇలా డెకరేషన్ చేశారు మొత్తం స్కూల్ అంతా ఫ్లవర్స్తోని, ఇట్లా యాక్టివిటీస్ అన్నీ చాలా ఉన్నాయి. ఇట్లా బబుల్స్తోని ఇట్లా స్విమ్మింగ్ పూల్ లాగా అట్లా బాల్స్ వేసి అలా డెకరేషన్ చేశారు. పిల్లలకి అట్రాక్ట్ కావడానికి అన్నీ డెకరేషన్ అయితే బాగానే ఉందండి స్కూల్లో. సో మేమైతే స్కూల్కి వెళ్ళేసి వచ్చేసాము ఇక. సో మా చిన్నోని స్కూలు కొంచెం దూరంలోనే ఉంటుంది మా విల్ మా హౌస్ కంటే. వెళ్ళేసరికి ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇక ఇక చాలా పేరెంట్స్ అయితే వచ్చేసారు మేము వచ్చేసరికి. ఇక మా వాడి డ్యాన్స్కి టైం ఉంది, లాస్ట్ డ్యాన్స్ అంట వాడిది. సో టైం ఉందని చెప్పేసి మేమైతే ఇక ఆడక్కడ కూర్చున్నాము ముందు. ఇక కూర్చొని డ్యాన్స్ వేరే చిల్డ్రన్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసాము. ఇట్లా చాలా బాగా చేసిర్రు డ్యాన్స్. ఇట్లా పారమిత I love Paramita అని చెప్పేసి డెకరేట్ చేసి స్టేజ్ మీద పెట్టేశారు. సో పిల్లలు అప్పటికే డ్యాన్స్ స్టార్ట్ అయింది. ఇట్లా డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలందరూ. చాలా పేరెంట్స్ అయితే వచ్చారండి. పేరెంట్స్ చాలామంది ఉన్నారు. సో మా ఐషు మాట్లాడుతుందంట ఇప్పుడు స్వీట్ వాయిస్తోని చెప్పేట.
హాయ్ గాయ్స్, ఇవాళ మా తమ్ముడు యాన్యువల్ డే అనమాట. ఇక్కడ చూసినట్టయితే రెండు స్టేజ్లు ఉన్నాయి. ఒకటేమో చిన్నది, ఇంకోటేమో వాళ్ళే పెద్దగా పేరెంట్స్ కనబడినట్టు పెద్దగా కూడా అరేంజ్ చేశారు. ఇది వీళ్ళ ఈ డ్యాన్స్ ఏమో ఎల్కేజీ వాళ్ళది. So nursery to third class వరకు ఉంటుంది. ఏమో తమ్ముడు డ్యాన్స్ వచ్చేసింది. చూసినట్టయితే purple colour dress, colour theme, theme ఏమో ప్లాస్టిక్, నో ప్లాస్టిక్. డ్యాన్స్ అయితే సూపర్ చేస్తున్నాడు మా తమ్ముడు అయితే యాటిట్యూడ్తోని.
లాస్ట్ కార్నర్లో ఉన్నాడండి ఇటు. వాడు డ్యాన్స్ బాగా చేస్తున్నాడు. సో వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్కి మాత్రం ఒక వన్ వీక్ ప్రాక్టీస్కి పంపించారండి వాళ్ళు. అంటే అయితే స్కూల్లో అయితే ప్రాక్టీస్ చేయించారన్నమాట. ఇలా వన్ వీక్ ముందే ఈవినింగ్ టైంలో ప్రాక్టీస్ చేయించారన్నమాట. సో వీడైతే డ్యాన్స్ బాగానే చేసిండు. లాస్ట్కి ఫుల్ అల్లరి చేస్తాడు, అల్లరి బాయ్ డాన్ డ్యాన్స్ అయితే చేసేసిండు. ఇక వాళ్ళ డ్యాన్స్ ఇలా మొత్తం గ్రూప్ వాళ్ళ క్లాస్ అంతా మొత్తం సెకండ్ సి అంతా వాళ్ళ క్లాస్ అంతా వాళ్ళ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ డ్యాన్స్ చేసిరన్నమాట.
ఐషో చెప్పు.
దీని తర్వాత మా చైర్మన్ సార్ స్పీచ్. సో విందామా? మా చైర్మన్ సార్ స్పీచ్ ఇంకా రాలేదు. సో మా తమ్ముడి గురించి మాట్లాడదాం. ఇక్కడ మొత్తం స్టేజ్ మొత్తం ఫిల్ అయినారు గుంప గుంపలాగా. ఇప్పుడు మా chairman sir speech వచ్చింది, విందాం.
A hero, a big person, unmindful of any fear. I don't know if I ask you how many of you come and speak from the podium. Even I was struggling when I was a student. And those children who are speaking effortlessly, excellently, L K G లెవెల్లో, యూకేజీ లెవెల్ స్థాయిలో, ఫస్ట్ గ్రేడ్ స్థాయిలో, it's really amazing. So there's a lot of education in that. The child is drinking aerated drinks. You should stop that immediately. Aerated means, I don't want to tell the names of the companies. Children are should need not be given. Stopped immediately. If you cannot stop, tell us, we will make them stop. And lastly, ఏం ఆరంభం కావాలంటే గంటల కొద్దీ పిల్లలు మొబైల్తో ఉండడం, టీవీతో ఉండడం ఆపడం ఆరంభం కావాలి. ఆపడం ఆరంభం కావాలి. టీవీ ఆపాలి, మనం కట్టేయాలి, పిల్లలు మొబైల్తో కూడా దూరంగా ఉండాలి. Yes, ten minutes, twenty minutes, T V one half an hour, forty minutes, but not more than that. When they get hooked to the T V, television, their brain becomes dull, lethargic, lazy, no creativity. ఏముండదు. కాబట్టి limited amount of T V time, limited under the care amount of time on the mobile for some game or something. ఇవి ఇవి మనం ఆరంభిస్తే పిల్లల యొక్క గ్రోత్ అద్భుతంగా ఉంటుంది. And nobody can stop them, and divine blessings will also be there. So without taking much time, Kavitha, hats off to you, your team.
So చూసినట్టయితే సార్ మాట్లాడినట్టు మీరు కూడా అన్నీ పాటించాలి. ఈ డ్యాన్స్ ఏంటిదంటే ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వాళ్ళ డ్యాన్స్ బాగానే చేస్తున్నారు బ్లాక్ కలర్ డ్రెస్తోని. ఎక్కువ మంది పేరెంట్స్, సిస్టర్స్ అందరు వచ్చారు వీడియో తీసుకుంటా. I finally event అయితే బాగానే జరిగింది జరిగింది with lights, stage, decorations full అన్నీ బాగున్నాయి.
సో ఇలా డ్యాన్స్ అయితే ప్రోగ్రామ్ ఈవెంట్ మాత్రం బాగానే కవర్ చేశారండి, అంటే బాగానే జరిగింది. ఇలా అందరు వచ్చారు, పేరెంట్స్ అందరూ. చాలా బాగా అనిపించింది. పిల్లలకు యాక్టివిటీస్ అలా ఉంటే, ఏదో ఒక సెలబ్రేషన్ ఉంటే వాళ్ళకు మనసు హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ పేరెంట్స్తోని చిల్డ్రన్స్ డ్యాన్స్ ఇలా వాళ్ళకు కూడా వన్ వీక్ ముందే ప్రాక్టీస్ చేయించారు. సో మాకు కూడా చెప్పారు, కానీ మాకు వీలు కాలేదు, మా వారు కొంచెం బిజీ ఉండి. సో ఇలా మాత్రం డ్యాన్స్ అయితే చేస్తుర్రు వాళ్ళు కిడ్స్తోని, వాళ్ళ కిడ్స్తోని. ఇక డ్రెస్ కోడ్ ఇచ్చారు వాళ్ళకి. ఇలా వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. పేరెంట్స్ అయితే ఫుల్ ఎంజాయ్, చిన్న పిల్లలలాగా డ్యాన్స్ చేశారు. వాళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోయారు స్టేజ్ మీదకి వెళ్ళేసరికి. వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని చాలా హ్యాపీ. ఇలాంటి ఆనందం వస్తుందా అండి మనకి? పిల్లలతోనే కదా హ్యాపీగా ఎంజాయ్ చేసేది. సో ఫంక్షన్లో అట్లా ఇక్కడ చేస్తాం, కానీ స్కూల్లో చేస్తామా ఈ డ్యాన్స్? మనం చెయ్యం కదా. సో అక్కడ అలా డ్యాన్స్ చేసేసరికి వాళ్ళ పేరెంట్స్కి ఎంతో హ్యాపీగా అనిపించింది. చాలా ఎంకరేజ్మెంట్ చేశారు టీచర్స్ కూడా వాళ్ళు. సో మేమే మిస్ అయిపోయాము డ్యాన్స్కి. మాకు బాధ అనిపించింది కాసేపు, మేము కూడా ఆ ప్లేస్లో ఉంటే బాగుండు, కాసేపు ఎంజాయ్ చేసేటోళ్ళమని. ఎనీవే నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, అప్పుడు చేద్దాంలే. ఇక నెక్స్ట్ డ్యాన్సు పిఎల్జీ వాళ్ళది అనుకుంటా.
పిఎల్జీ వాళ్ళది. సో పిఎల్జీ వాళ్ళు ఒక ఫామ్కి వెళ్ళే ట్రిప్కి దాని పిక్చర్ చూపించుకుని డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకొక డ్యాన్స్ వచ్చేసింది, ఇది అయిపోయినట్టు. ఇక ఇది కొంచెం చీతా డ్యాన్స్, అట్లా చీతా డ్యాన్స్ అనుకోండి. ఇక నెక్స్ట్ సేమ్ ఇప్పుడు క్యూట్ పాప, ఒక క్యూట్ పాప వచ్చింది. మేము రూల్ రీల్ కూడా చేసాము, చూడండి, లైక్ చేయండి. క్యూట్గా నవ్వుతుంది, స్మైల్, థమ్స్ అప్, హై ఫైలు, బూమ్ అన్నీ ఇస్తుంది. చూసినట్టయితే అన్నీ ఇస్తుంది.
చాలా క్యూట్ ఉందండి పాప. మా పాపతో చాలాసేపు ఆడుకుంది. ఇలా స్మైల్ అయితే చాలా బాగుంది అమ్మాయిది. చాలా మంచిగా అనిపించింది ఆ పాపను చూస్తే.
పాప అయితే ఫుల్ క్యూట్గా చెబ్బి చెబ్బి మంచిగా ఉంది. చేతను కూర్చొని డ్యాన్స్ కూడా చేస్తుంది.
డ్యాన్స్ వస్తే, అది మ్యూజిక్ వస్తే డ్యాన్స్ చేస్తుంది వెంటనే. మా చిన్నోడైతే ఒక పిక్ దిగేసిండు వాళ్ళ గ్రూప్తోని, వాళ్ళ స్కూల్. ఓకే అండి, bye. Like and share and subscribe my channel.